globe news 24/7 వార్తలకు స్వాగతం. అపూర్వ సమ్మేళనం..పూర్వ విద్యార్థుల జ్ఞాపకాలతో సంతోషం సంబరం. మోయినాబాద్ గ్లోబల్ న్యూస్. 25 సంవత్సరాల తర్వాత 50 మంది పూర్వ విద్యార్థులు ఒక్కచోట కలుసుకొని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని పొందారు. ఆదివారం మున్సిపల్ పరిధిలోని అజిత్ నగర్ సమీపంలో గల ఓ ఫంక్షన్ హాల్లో 2000 సంవత్సరంలో అజిత్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివిన ఆనాటి పూర్వ విద్యార్థులు 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీని ఘనంగా జరుపుకున్నారు. ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ సంతోషాన్ని పంచుకున్నారు. స్నేహితులంతా అందరూ కలిసి కష్టసుఖాల్లో ఉన్నప్పుడు పాలు పంచుకోవాలని వారు పేర్కొన్నారు. 25 సంవత్సరాలు దాటిన తర్వాత 10వ తరగతి ఆనాటి విద్యార్థులు ఏకం కావడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని వారు పేర్కొన్నారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో బండ్లగూడ శ్రీధర్, చిరంజీవి, రవి, మల్లేష్, ప్రభాకర్, సుధాకర్, కవిత, సుజాత, మంజుల, వనజ, సుమలత, రషీద్, రషీదాబి, లావణ్య తదితరులు పాల్గొన్నారు. ఫోటో రైటర్ అజీజ్ నగర్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్న ఆనాటి విద్యార్థులు.